నమస్కారం వెల్కమ్ టు విజ్డమ్ న్యూస్ ఛానల్ నన్ను రెండోసారి ఎమ్మెల్యే చెప్పినటువంటి మా గూడు నియోజకవర్గ ప్రజలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా నేను మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు గతం నుంచి కూడా మన నినాదం ఒకటే మన గూడూని జిల్లూరులో ప్రపంచం అడుగుతున్నాం అలాగే అది ఏమైందో ఏదో మూడు నీ కలిపేటువంటి ప్రతిపాదనలే రాల నేను వాటిలో పత్రికా మిత్రులతో మాట్లాడే ఎందుకు మాట్లాడాలంటే పత్రిక మిత్రులతో కూడా అందరూ అక్కడ రిఫర్నేషన్ తీసుకువచ్చారు ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట చెప్పారు కానీ ఈరోజు జరగలేదు ఎందువల్ల జరగలేదు మళ్ళీ ఒకసారి సీఎం గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలని చెప్పి అందరూ నికృష్టిగా వచ్చి నాతో మాట్లాడారు నేను కూడా ఉన్న చూసి తెలిసిపోయి నేను కూడా బాధతో మాట్లాడాను ఏం చెప్పాను అయ్యా చెప్పాం కానీ ఎందుకు వల్ల ఏం జరిగిందో ఏదో జరగలేకపోయింది అయితే మళ్ళీ మళ్ళీ సీఎం గారితో మాట్లాడతాం వదలం ఇంతకీ ఈ విషయాన్ని వదలం అయ్యా నాకు అవసరం అయితే నాకు రాజకీయాలు కూడా పక్కన పెట్టేస్తాను కూడా చెప్పాను నేను మళ్ళీ ఆ మాటకి కట్టుబడి ఉన్నా దాన్ని వెనక్కి తగ్గే ప్రతి ప్రస్తుతం ఎందుకంటే నా గూడు ఇది నన్ను రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు ఒక మున్సిపల్ చైర్మన్ చేసిన నా ప్రజల కోసం నాకేమి ఇవన్నీ ముఖ్యం కాదని చెప్పి కూడా నేను మళ్ళీ తిరిగి అయితే నిన్న పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు పెట్టి గూడుని నిధులుగా కలపండి మేము కూడా అడుగుతున్నామని చెప్పారు ఎమ్మెల్యే మాట్లాడాడు బాగా మాట్లాడాడు అని చెప్పాడు దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందువల్లంటే ముందు ఆ మాట మాట్లాడినా తర్వాత ఏం మాట్లాడాడు ఈ ఎమ్మెల్యేతో గెలిచిన ఎమ్మెల్యే అన్నాడు నేను ఈఎంఎల్తో గెలిస్తే మీరు ఎన్నిసార్లు ఎమ్మెల్యే మీరే దేనితో గెలిచారు అంటే మీరు పెద్ద కానీ అది పద్ధతి కాదని కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నాను ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓట్లేస్తే ఓడిపోయిన మీకు ఈఎం కనిపిస్తుంది ఎందుకంటే ఇక్కడ కాదు కదా రాష్ట్రం మొత్తం కూడా పదకొండు స్థానాలకు బలం చెప్పారు మీరు కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈఎంలు గుర్తొస్తాయి మీకు కాబట్టి ప్రజలు నిజాయితీగా మీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత వేసిన ఓట్లు ఫలితమే మీరు అధికారం కోల్పోవడం అని చెప్పే విషయాన్ని కూడా ఒక్కసారి గుర్తు చేస్తున్నా అయితే మీరు ఒకరు చెప్పారు ఎమ్మెల్యే కాలు కొట్టుకోవాలి కాళ్ళు కొట్టుకోవాలని కరెక్టే సార్ అసలు ఈ పాపానికి కాలం లేవు సార్ మా గూడూరుని తిరుపతిలో కలిపినటువంటి పాపాత్మలు ఎవరు ఆ రాక్షసులు ఎవరు చెప్పండి మా నోరు కొట్టి మా గూడూరిని తిరుపతిలో కట్టినటువంటి తిరుపతి స్వార్థ పరులు ఎవరు అనే విషయాన్ని ఒకసారి అడుగుతున్నా చేసింది మీరు ఆ రోజు మీకు నోరు లేవరా మేము మాట్లాడాం ఎక్కడ మాట్లాడారు ప్రస్తుతం ఇచ్చారా ఒక మాట మాట్లాడారా అంటే గూడు పేరు కూడా తిరాల విషయం ఎందుకంటే నా ఓళ్ళు అందరూ నన్ను చెప్పాల్సిన బయట మీరు వైఎస్ఆర్ సిపిఐ లీడర్లుగా ఒక్కరినా సరే మీరు గూడు నిధులు కలపడం అన్యాయం అని చెప్పి ఒక్కరు మాట్లాడారా లే లేదు స్కూటర్ వ్యాలీలు స్వీట్ల పంపకాలు ప్రెస్ మీట్లు అవన్నీ కూడా మీరు ఎక్కడ గుడి చూస్తే వాట్సాప్ లో వస్తాయి ఎవరు చేశారు ఏందని అంటే చేసిన పాపం మీరు చేసి మేము మీరు చేసిన బాబాని కడగదాం అని చెప్పి మేము బాధపడతా మేము మా నాయకుడికి మేము చెప్తే మా నాయకులు ఆ రోజు మాట్లాడతాం ఇస్తాం అని చెప్పారు మేము ఈరోడే చెప్పారు లగే చూడని చెప్పలే చెప్పిన వాస్తవమే అది అడుగుతున్నాం అడిగే రీతి ఇది కాదు ఇంతవరకు దాని గురించి ప్రస్తావన ఎక్కడ లేదు ప్రస్తావన రావాలంటే ప్రజల్లో చైతన్యవంతం రావాల్సిన అవసరం నేను రోజు నిన్నే మొన్న చెప్పా ఇది రాజకీయానికి సంబంధం లేదు దీంట్లో రాజకీయాలు రాదద్దు అందరూ ఉద్యోగ దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా మీ మీ కూడా మీ పై అధికారులకు పంపించండి పంపిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ మార్చుకునేటువంటి అవకాశం ఉందని చెప్పాను ఆ రోజు రాజకీయాల్లో విషయం ఏమవుతుందంటే మాకు వాళ్ళకి ఇంకా మాటలు ఇద్దమండి మధ్యలో ఈ జేఏసీ ఇంజనీర్ కలిపి కాబట్టి అది మంచి పద్ధతి కాదు మీరు చెప్పేవాళ్ళు అయ్యా గూడు నిలబల్లో కలపాలా నేను కూడా గూడుకి జేఏసీ నాయకులతో మాట్లాడతా వాళ్ళ మద్దతుగా కార్యక్రమాలు చేస్తా అంటే వాళ్ళని కూడా సంతోషం అవమానిస్తున్నాం లేకుండా నువ్వు ఆయన తొక్క పడుకో ఈ తొక్క పడుకో అనే మాటలు మంచి పద్ధతి కాదు మీరు తప్ప చొక్కాలు మీరు ఎన్ని సొక్కలు చెప్పారు ఎన్ని షర్టు చెప్పారు మీరు ఎవరన్నా ఒక్కరన్నా మీరు మాట్లాడారా బయట మాట్లాడతారు తప్ప ఆ రోజు మీరు చేసిన పాప అది మీరు మమ్మల్ని తిరుపతిలో కలిపింది మేము పోతామని అని చెప్పరా ఆ రోజు పెంచింది మీరు జిల్లాలో పెంచిన పాపానికి మేము బలేనాం ఆ ఒక వైఎస్ఆర్ సిపి నాయకుడు మాట్లాడలేదే ఏమో చెప్పిన మీరేకం జేఏసీ నాయకులు కూడా మా గూడు పేరు కూడా దండం పెట్టి పెడుతున్నా ఒకరు మాట్లాడారా లే మాట్లాడలా మేము బయటకు వస్తే మా పని తప్పు చేసి పెట్టారు తర్వాత గెలిచిన తర్వాత కూడా నేను ఎక్కడ కూడా నేను నా ప్రజల సహాయకత్వం గెలిచాను కాబట్టి అసెంబ్లీ రెండు సార్లు మాట్లాడాను ఏ సమస్యలు ప్రస్తావన ప్రస్తావించకపోయినా మా గూడుని నిధుల్లో కలపండి రెండు సార్లు ప్రస్తావించాను అదేమన్నా ఊరికే మాట చెప్పి తప్పించుకోవడమా నేను మొన్న కూడా ఖచ్చితంగా చెప్పా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను స్వేచ్ఛగా మాట్లాడుతున్నా అవుతున్నాను అదే వైఎస్ఆర్సీపీ అయితే స్వేచ్ఛ ఉండదు మనిషత్వమే కాబట్టి మీరు ఎవరు మాట్లాడే ధైర్యం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్ణయానికి ఏమంటే ఐఏఎస్ ఆఫీసర్ కొంతమంది ఉన్నారు వాళ్ళు చేశారు ఆ మేమే చొత్తా ఏం చేస్తారు నాయకుడు ఈరోజు ఆమ దీక్ష చేస్తారంట ఏ దేని చేస్తారంటే దీక్ష మా జేఏసీ వాళ్ళు చేసి మొత్తం అండి వెళ్ళినట్టు మిమ్మల్ని అభివృద్ధిస్తాం అట్లా కూడా వెడకపోట్ల మీరే వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఈ పనులు చేయడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాను మేము చెప్తున్నాం రాజకీయ లబ్ధి కోసం సునీల్ కుమార్ ఆ మాట మాట్లాడుతుంది నేను కూడా తప్పించుకునేవాడిని నేను చెప్తున్నావు నా సంగతి మీ అందరూ కూడా తెలుసు ఏదైనా ఉంటే మనందరూ మాట్లాడతాను అవమానపడినా అవమానపడతాను తప్ప నేను అబద్ధాలు చెప్పి తప్పించుకునే పరిస్థితి నా గూడూరు ప్రజలు దగ్గర నేను అబద్ధాలు చెప్పను నేనైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్పి చేసినయకులు నా పూర్తి సహాయ సహకారం ఉంటాయి ఇప్పుడు కొన్ని నేనే నేను కాదు అని నేను అయితే పార్టీ పాలనకి వస్తే నా పార్టీ నాకు ఎక్కువ నా పార్టీ నా దేవుడే నువ్వు మళ్ళీ ఎవరితో మాట చేస్తావంట జగన్మోహన్ వేడితో మాట్లాడట అప్పుడు నేను తెచ్చేస్తా అంటే నీకు మాత్రం పార్టీ నేను మాకు ఇది ఒక కావాలా తక్కువ పట్టుకోవాలా ఎందుకన్యా అదేవిడ ఒక సామాజిక వర్గం ఇదే సామాజిక వర్గం లేదు ఎమ్మెల్యేల మీద వేరే సామాజిక వర్గం మీరు మీదేమన్నా ఇప్పుడు మేము అనొచ్చు చేసింది మీ సామాజిక వర్గం అని కానీ అనం ఎలాగ అవసరం లేదు మా ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్పాలి అంతేగాని ఒక ఆయన ఉన్నాడు గూడూరులో ఆయన ఏం అవసరం ఆయన వ్యాపారం వేస్తాయా ఏం అవసరం నారా జోడినటువంటి వంద మంది బాగున్నాయి అర్థం అదే కాబట్టి అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకత్వాలు ఇచ్చి ఈరోజు పైకి పోయి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ విషయాన్ని మర్చిపోవడం అది కూడా తప్పుని నేను తెలియజేస్తున్నా రోజు మీరు ఎమ్మెల్యే అంటే ఎవరు కూడా అయ్యారండి మీరు ఎమ్మెల్యే చెప్పండి రాజకీయాల్లో కులాలు ఎందుకండి రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసి ఎవరు లేకుండా కులాలను పెట్టి మాట్లాడి రెచ్చగొట్టి ఆయన గురించి చెప్పాడు ఈయన పోయి చెప్పాడు తప్పది ఆయనకు అంత అవసరం లే ఎందుకంటే గతం నుంచి కూడా చాలామంది పేదవాళ్ళని రాజకీయంగా పోతేసినటువంటి మంచి మనుషులు వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు కాబట్టి మీరు చేయాల్సి చేయండి అవి చేయకుండా నేను అయి చేస్తాను చేస్తా చేస్తాను చెప్పడం కూడా మంచి పద్ధతి అని తెలియదు అలాగే ఆ ఎలక్షన్లో దీర్ఘాలు తీసి మాట్లాడాడు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు మీరు ఎలక్షన్లో మీరేం మాట్లాడారు మీ నాయకుడు ఎలా జీర్ఘాలు చూపించారా ఒకసారి మీ నాయకుడు ఎలక్షన్ లో మీ నాయకుడు ఏం మాట్లాడు చెప్తున్నాను వీళ్ళు అడుగుతా ఉన్న సిపిఎస్ అని చెప్పి ఏదైతే ఫలితాను పోతా ఉన్నారో వాళ్ళు అడిగేది ఎంత న్యాయమైన డిమాండ్ అంటే ఉద్యోగాలు రిటైర్మెంట్ వచ్చేసరికి వాళ్ళ జీతాలు ఇరవై వేల ముప్పై వేల నలభై వేల రూపాయలకు పోతుంది కానీ ఇప్పుడు అనుసరిస్తూ ఉన్న ఈ సిపిఎస్ పెన్షన్ విధానం ఉన్న వాళ్ళందరికీ కూడా కనీసం ఉద్యోగం ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కనీసం పెన్షన్ కింద పదకొండు వందలు పదహైదు చేస్తా ఉంది వాళ్ళందరూ ఎలా బతకాలి మేము అని చెప్పి అడుగుతా ఉన్నా వాళ్ళది సరైన డిమాండ్ ఆ ప్రతి ఉద్యోగస్తుడికి నేను చెప్తా ఉన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తోడుగా ఉంటామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా ఎవరు రాగారు చంద్రబాబు రాగాలు ఎక్కువ వెనక్కి తిరిగి చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను ఉద్యోగం చేశాను ఉద్యోగం అయితే ఉద్యోగం నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వెనక్కి తీసుకుంటే నా పిల్లలకు నేను ఏమి ఇస్తున్నాను నేను ఏం సాధించాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనబడని ఈ పరిస్థితి దేవుడు ఆశీర్వదించి మీ అందరి చంద్ర దేవతలు కూడా మనందరి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము ఇల్లు కట్టిస్తాము అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఇంటి స్థలాలు ఇస్తాడు ఉద్యోగం నుండి కట్టిస్తాడంట సిపిఎస్ వచ్చేస్తాడంట మీరు గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాలు అంటే నేను చేసా అంటే రాగాలంటే మీ నాయకుడు కన్నా మా నాయకుడు రాగాలు తీడు మా నాయకుడు స్టప్ ఉన్న వ్యక్తి మా నాయకుడు ఊరికే ఆధారం చేయడు ఎందుంటే ఉన్న పరిస్థితి మాట్లాడు తప్ప వేరే పరిస్థితి మాట్లాడదు కాబట్టి రాజకీయాల్లో ఇవన్నీ కానీ వ్యక్తిగతంగా అనేది మంచి పద్ధతి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మీరు ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నారు జాబ్ క్యాలెండర్ లేదు టీచర్ ఉద్యోగాలు అన్నారు ఉద్యోగాలు చేయబడిన పరిస్థితి లేదు ఎందుకంటే మీరు చెప్పినట్టు ఒకరు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మీ నాయకుల గురించి మీరు మాట్లాడకుండా మా నాయకుల గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే ఈ దాంట్లో గూడూరు విషయంలో మీరు కులాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేయిందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారు పుణ్యమే తప్ప ఇంకో కాదని చెప్పి నేను నేనే కాదు ప్రజలు చెప్తారు కాబట్టి అలాంటి వద్దు ఇక్కడ మనం మన ఇష్యూని చెప్దాం గవర్నమెంట్ని చెప్తాం ఖచ్చితంగా నాకు వచ్చి హత్య కూడా నేను సీఎం గారికి పంపిస్తున్నా అలాగే లోకేష్ గారికి పంపిస్తున్నా ఇక్కడేమి ఊరేసి రాజీ అయిపోయి నేను దాంట్లో తిరగట్లా నేను గూడూరు లోకల్ నాది పసుము చనిపోయాడు కాదు నేను ఇక్కడే ఉంటాను ఎందుకంటే నా కూడ అందుబాటులో నేను కాబట్టి మీరు దాన్ని రాజకీయం చేద్దాం ఆ పాపం మీది మీ పాపాన్ని కడుక్కో పరిస్థితి మీకు లేదు కడుక్కోలేకపోయారు అది చెప్పారు మీరు పాపం అమ్మా కూడా చెప్పారు మేము చెప్పాము ఆ రోజు చేయలేదని అని కూడా చెప్పాడు ధన్యవాదాలు వాస్తవం వాస్తవంలో ఒప్పుకున్నారు మీరే రాక్షసులు గుడి నిర్ణయం చేసిన దానికి ప్రధానమైన పాత్ర మీదే అని చెప్పి వైఎస్ఆర్ చెప్పిన నాయకులు ఒప్పుకున్నందుకు కూడా ప్రసన్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను కాబట్టి అలాంటి మాటలు వద్దు ఏమన్నా ఉంటే మీరు మా జేఏసీకి కోఆపరేట్ చేయండి వాళ్ళతో కలిసి శాంతియుతంగా వృత్తి పత్రాలు ఇవ్వండి నేను కూడా వస్తానని చెప్పి కూడా మా జేఏసీ వాళ్ళకు నేను తెలియజేస్తున్నా అట్లాగే మీరే కాదు మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు కూడా సీఎం గారికి అలాగే మంత్రులకి లేఖ రాశారు గూడూరిని నిధులు కలపని చెప్పి కూడా చెప్పారు అలాగే రామారాయణ రెడ్డి గారు కూడా ఈరోజు చెప్పారు ఏదో మా నాయకులు కూడా ఈరోజు చెప్తూ ఉన్నారు మా నాయకులు చెప్పుకునే వదల మా నాయకులు కూడా కాబట్టి దానికి కారణం ఒకటే ఈ తెలుగుదేశం పార్టీ ఇది ప్రజల పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేకి మాట్లాడేదానికి హక్కు అధికారులు ఉన్నాయి మీ పార్టీలో హక్కు అధికారాలు లేవు కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళు చెప్పే రీజన్లు ఉన్నాయి అయినప్పటికీ మనం ఆ రోజు ప్రజలకి ఆ రోజు చెప్పి ఓడియాను కాబట్టి నైతికంగా నేను కూడా బాగా చూపించా అని చెప్పి నా ప్రజలకు చెప్పాను ప్రజ నేను తప్పించుకొని ఏమైతే అని చెప్పాను కదా నేను కూడా కాబట్టి నా వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నా వాళ్ళ కోసం రాజకీయం అయినా పక్కన పెడతాను నాకేమి ఇదే శాశ్వతం కాదు నేను మళ్ళీ చెప్తున్నాను నేను పొలిటికల్గా మాట్లాడే పరిస్థితి నాకు అవసరం లేదు కొన్నిసార్లు ఎమ్మెల్యే అయినా మీ దేవుళ్ళ ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా నా స్థాయికి ఇది జనం ఎందుకంటే పేద స్థాయి నుండి కింది స్థాయి నుండి వచ్చా నాకు చాలు అంతేగాని నా వాళ్ళ మనోగతానికి విరుద్ధంగా నేనైతే ప్రవర్తించే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ దయచేసి గూడూరు ప్రజలకి జేఏసీ వారికి తప్పుదోవ పట్టదు మీరు మీ యొక్క ఆ జేఏసీని తప్పుదోవ పట్టి వస్తుంటారు మళ్ళీ పోతుంటారు మళ్ళీ రారు కాబట్టి కొన్ని ఉన్న లోకల్గా ఉండేవాళ్ళు మన వాళ్ళు మీరు కలిసి రాండి కలిసి అర్జెంట్ ఇవ్వండి డెపనేషన్స్ ఇవ్వండి ఖచ్చితంగా నేను కూడా మా వాళ్ళు కూడా మీతో కోఆపరేట్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి అందరినీ తెలియజేస్తూ మీరు కులాల మార్పు కులాల వ్యవహారం చేయొద్దు ఎందులో లేదే మీరు ఐదు సంవత్సరాలు లేదు సార్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా బూట్ వచ్చారా సార్ ఎప్పుడన్నా మీరు ఏమన్నా ఎలక్షన్లో వచ్చారా అయితే అప్పుడు వైఎస్ఆర్సీపీ నిలబడినటువంటి మురళీ గారికి ఏమన్నా మీరు ఓట్లే కదా చెప్పండి అదేనండి చెప్పండి లేదు కదా అసలు గుడి రోడ్డు పోతే అనుకున్నాను మీరు మీరు పోనీ గూడూరు ఈ రోజు అనసే మా గూడూరు ఏ నాకు అర్థం కదా ఇది ఎంతవరకు సంబంధించి ఎవరు మీది నటనా మాది నటనా అనేది ప్రజలు తెలియాలా అంతేగాని ఇది పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా గూడూరు విషయంలో నా నేను చెప్పిన మాటను అయితే తప్పే పరిస్థితి లేదు ఖచ్చితంగా మా జేఏసీకి ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తా వాళ్ళు ఏం కావాలన్నా నేను రెడీగా ఉన్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఇప్పుడు దాకా కూడా గూడూరు కావాలని పోరాడినటువంటి మా జేఏసీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు వస్తే మద్దతు తీసుకోండి ఎవరు మొత్తం తీసుకోండి ఇబ్బంది ఏం లేదు అంతేకాదు నేను చేసి మాట్లాడితే మేము మేము కూడా పొలిటికల్కి వెళ్ళిపో ఇప్పుడు అదే కదా ఈరోజు అనవసరంగా ఇవన్నీ నువ్వు నేను మహాడిపోతే ఈ లేవు కదా ప్రసారి జేఏసీ పెట్టారు మీరు వస్తాం మేము వస్తాం మాట్లాడతాం అందరం కూడా సీఎం గారు చెప్పండి ఇచ్చి ఇస్తాం అంతేగానే మీ నోడుకు వచ్చినప్పుడు వ్యక్తిగత పదాలు చొక్కాలు పట్టుకోండి చేయిలు పట్టుకోండి అంటే మీరు అప్పుడు పడుకోండి జగన్మోహన్ చొక్క అప్పుడు ఎందుకు పడితే తొక్క మీరు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు నన్ను పట్టుకున్న చక్క ఆ రోజు పట్టుకోకూడదు మీరు ఒకరొకరు చొక్క ఒక ఐఏఎస్ గారు చక్క పడుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు చొక్క పడకూడదు మీరు వైఎస్ఆర్సీపీ నాయకుడు చొక్కలు పడుకోవద్దు మీరు అయినా చేసిన పాపాన్ని ఇప్పుడు ఏదో ఏ చేసామని చెప్పి పైన వేసే కార్యక్రమం చదువుకున్న వాళ్ళు విజ్ఞులు ఉన్నారు జేఏసీలో అర్థం చేసుకోండి ఈ పాపం ఎవరితో అర్థం చేసుకోండి ఆ రోజు మేము అడగపోతే అంటే మాకు గూడు నిల్వలో కలపాలని ఉద్దేశం ఉంది కాబట్టి అడిగాం ఆ రోజు ఎలక్షన్లో లేదా కదా అది అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా అయిన తర్వాత కూడా ఎక్కడ కూడా తామ్కొండ ప్రశ్న ఇచ్చా ఇదే తాముకొని పోయే పరిస్థితి లేదు నాది కాబట్టి అర్థం చేసుకోమని నేను తెలియజేస్తున్నా రాజకీయాలు వద్దు ఇంకా మూడు మూడు మూడున్నర సంవత్సరం ఉంది ఇంకా రాజకీయాలు ఎలక్షన్స్ లేవు వద్దు ఇది మీరు మా వద్ద శాంతియుతంగా మా వాళ్ళ ని పైకి పంపించేదానికి తోడ్పడరు తప్ప మీరు రాజకీయ చేసి రేపు ఉండో రెండు మూడు నెలల ఎలక్షన్ లాగా మీరు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు నా బూటర్ ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు మీకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి నేను చెప్తాను ఆయన నేను చెప్పిన మాట ఎప్పుడు కూడా తప్పేవాను కాదని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి నా నియోజకవర్గ ప్రజలకి మా పత్రికా మిత్రులకి మీడియా వారికి మా జేఏసీ వారికి అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా జేపీ